Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా వెరైటీగా పిల్లలు చాలా ఇష్టంగా తినే ఆలు మీల్మేకర్ చీజ్ బుల్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్ లాగా ఈ రెసిపీని చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఒక మూడు బంగాళదుంపలను ఉడకబెట్టుకుని ఉంచుకోవాలి. కుక్కర్లో వేసుకుని త్రీ విజిల్స్ రానిచ్చుకుంటే మనకు బంగాళదుంప మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తొక్క తీసేసుకుని స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ఒక బౌల్లోకి వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒక కప్పు మిల్ మేకర్ని వేసుకోవాలి. పెద్ద మిల్ మేకర్లు అయితే బాగుంటాయి. ఇప్పుడు ఈ వేడివేడి నీళ్ళల్లో ఈ మిల్ మేకర్లను వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకు మిల్ మేకర్ లోపల వరకు మెత్తబడి ఉబ్బుతాయి. ఇప్పుడు ఈ వాటర్ని డ్రైన్ చేసేసుకోవాలి. ఇలా మనకు మిల్ మేకర్ బాగా మెత్తగా అయిన తర్వాత వాటర్ని డ్రైన్ చేసేసుకుని ఇవి కూడా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మరీ మెత్తగా అవసరం లేదు, కొద్దిగా బరకగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు బుల్లెట్స్ అనేవి క్రిస్పీగా యమ్మీగా ఉంటాయి. ఈ కార్న్ఫ్లెక్స్ ప్లేస్లో మనం బ్రెడ్ క్రమ్స్నైనా వాడవచ్చు. ఈ కార్న్ఫ్లెక్స్ మనకు సూపర్ మార్కెట్లో, నార్మల్ కిరాణా షాపుల్లో అయినా దొరుకుతాయి. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని ఇలా చల్లారిన ఈ మిల్ మేకర్ని ఒక స్మాషర్తో ఇలా వాటర్ అన్నీ కూడా పిండేసుకోవాలి. ఒకవేళ చేత్తోనైనా పిండుకోవచ్చు, లేదంటే ఇలా స్మాషర్తోనైనా గట్టిగా వాటర్ ఏమీ లేకుండా పిండేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి చేతితో మిక్స్ చేసుకుని ఇలా పిండుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లు అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం వీటిని పేస్ట్ చేసుకోవాలి. ఇవి మనకు మరీ మెత్తగా పేస్ట్ అవ్వవు, ఇలా కొద్దిగా బరకగానే ఉంటాయి. ఇలా ఉంటేనే మనకు బాగుంటుంది కూడాను. ఇప్పుడు ఇలా పేస్ట్ అయిన ఈ మిల్ మేకర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని మిల్ మేకర్ని కూడా ఇలా గ్రైండ్ చేసేసుకుని వేసుకోవాలి. ఇలా అన్నీ గ్రైండ్ చేసుకుని వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకుని స్మాష్ చేసుకున్న బంగాళదుంపని వేసుకోవాలి. ఒక వంద గ్రాముల మిల్ మేకర్లకి త్రీ బంగాళదుంపలను తీసుకున్నాను. ఇప్పుడు టూ ఆనియన్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత తరిగిన కొత్తిమీర, అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్స్ చేసుకున్నప్పుడు వాటర్ ఏమీ వేయకుండా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆలూలో కూడా వా వాటర్ ఉంటుంది కాబట్టి ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనకు ఇలా బాల్స్ లాగా అయ్యే కన్సిస్టెన్సీలో వచ్చింది. ఒకవేళ మీకు పల్చగా పిండి అయ్యింది అనుకుంటే కనుక కొద్దిగా కార్న్ఫ్లోర్ని మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులోకి two teaspoons cornflour, two teaspoons మైదా పిండి, అలాగే తగినన్ని వాటర్ వేసుకుని గడ్డలు ఏమీ లేకుండా స్మూత్గా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ తగినన్ని వాటర్ పోసుకుని స్మూత్గా ఇలా పేస్ట్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ప్రాసెస్కి అన్నీ రెడీ అయినాయి. అలాగే చీజ్ బుల్లెట్స్ అన్నాం కాబట్టి చీజ్ని తీసుకోవాలి. ఇది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, చీజ్ అని మనకు దొరుకుతుంది. ఆ చీజ్ని తెచ్చుకుని ఇలా పీసెస్ లాగా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా క్యూబ్స్ లాగా ఉంటుంది. ఆ సీ ఆ చీజ్ తెచ్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో ఈ చీజ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి. మనకు అన్నీ రెడీగా పెట్టుకుని ఇప్పుడు బుల్లెట్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఈ మిల్ మేకర్ ఆలు మిశ్రమంని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో ఇలా చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని మధ్యలోకి ఇలా నొక్కుకుని చీజ్ ముక్కను పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చీజ్ బయటికి కనిపించకుండా అంచుల్ని లోపలికి నొక్కుకుంటూ ఇలా ఫిల్ చేసుకోవాలి. రౌండ్గా మనకు నచ్చినట్టుగా ఇలా బుల్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే అన్ని బుల్లెట్స్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవడమే. చూసారా, చీజ్ ఎక్కడా కూడా మనకు బయటికి కనిపించట్లేదు. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న కార్న్ఫ్లోరు అలాగే మైదా మిశ్రమంలో ఈ బుల్లెట్ని వేసి మొత్తం అంతా కూడా కోట్ చేసుకుని తర్వాత మనం కార్న్ఫ్లెక్స్ని ఇలా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి దానిని ఇలా పైన అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పిల్లలకి చాలా నచ్చేలాగా ఉంటాయి ఈ బుల్లెట్స్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు హీట్ అవుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా తక్కువగానే వేసుకుని ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి వేసుకుంటే కనుక మనకు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఆయిల్కి సరిపడినన్ని ఈ చీజ్ బుల్లెట్స్ని వేసుకుని కొద్దిగా ఇవి వేయగానే కలపకూడదు, ఒక క్షణం అలా ఉంచేసి తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే కనుక మనం పెట్టుకున్న లోపల చీజు బయటికి వచ్చేస్తుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో మనకు బుల్లెట్స్. ఇలాగే సేమ్ ప్రాసెస్లో అన్ని బుల్లెట్స్ని కూడా ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మనం టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే aloo meal maker cheese bullets ready అయిపోయినాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. చూసారా చాలా క్రిస్పీగా వచ్చాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.